Hi friends, welcome to my channel. Friends, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన ఛానల్లో కొత్తగా ఒక సీరీస్ని అయితే ప్రారంభిద్దాం అనుకుంటున్నానండి. సో అదేంటంటే ఫ్రెండ్స్, మీలో చాలామందికి తెలుసండి, నేనైతే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కీళ్ళవాతంతో సఫర్ అవుతున్నానని. సో దానికి రిలేటెడ్గా ఒక సిరీస్ని అయితే ప్రారంభిద్దాం అనుకుంటున్నానండి. సో అది ఎందుకంటే ఫ్రెండ్స్, ఒక సర్వే ప్రకారం చూసుకుంటే ఈ బీపీ, ఈ షుగర్, ఈ థైరాయిడ్ కంటే కూడా ఎక్కువగా ఈ వ్యాధితోటే సఫర్ అవుతున్నారంట, ఈ కీళ్ళవాతంతో. సో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే అందుకనే దాని గురించి కొంచెం అవేర్నెస్, లేకపోతే నాకు తెలిసిందైతే నా నాలా సఫర్ అయ్యే వాళ్ళకి ఏదైనా యూజ్ అవుద్దన్న ఉద్దేశంతో ఈ సిరీస్ని అయితే ప్రారంభిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ కీళ్ళవాతాన్ని ఇంగ్లీష్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారండి. ఇది వచ్చేసి ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్, అనగా స్వయం ప్రతిరక్షక వ్యాధి. అంటే మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్ ఉంటుంది కదా, సో అదేం చేస్తుందండి, బయట నుంచి ఏమైనా వైరస్ వస్తుంది మనకి, కోల్డ్, ఫీవర్ అలాంటివి వచ్చినాయి అనుకోండి, సో వాటితో ఫైట్ చేసి మనల్ని క్యూర్ చేస్తారు కదా. సో ఈ కీళ్ళవాతం ఉన్న కండిషన్లో ఏంటంటే, సో బయట నుంచి ఏ వైరస్ అనేది మన బాడీలోకి రాకపోయినా, సో మన బాడీలో ఉన్న ఆరోగ్యకరమైన కణాలు ఉంటాయి కదా, సో వాటినే సో ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ ఏంటంటే బయట నుంచి వచ్చినాయేమో అని పొరబడి వాటిపై దాడి చేస్తుంది అనమాట. సో అందువల్ల సో ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట, స్వయం ప్రతిరక్షక వ్యాధి అంటారు దీన్ని. ఇప్పుడు ఈ ఇమ్యూనిటీ సిస్టము ఆరోగ్యకరమైన కణాలపై దాడి చేసినప్పుడు ఏం జరుగుద్దంటే, సో మన బోన్స్ మధ్యలో ఉండే సో అంటే మన బోన్స్కి ఈ స్కిన్కి మధ్యలో ఒక పదార్థం ఉంటుందండి, అదేంటంటే కార్టిలేజ్ అంటారు. సో ఈ రెండింటిని కలిపి ఉంచే పదార్థం అనమాట. సో దానికి డ్యామేజ్ అయిపోద్ది అనమాట. సో దానికి డ్యామేజ్ అయిపోయి సో ఇట్లా మనం కీళ్ళన్నీ పట్టేసినట్టు ఉండడం, కీళ్ళని కదిలించలేకపోవడం, సో ఆ కీళ్ళ దగ్గర వాపు రావడం, ఎరుపు రావడం, సో మా లో గ్రేడ్లో ఫీవర్ రావడం, ఇలాంటి లక్షణాలన్నీ మనకు కనిపిస్తాయండి. ఇది వచ్చేసి ఒక దీర్ఘకాలిక వ్యాధి, సో లైఫ్ లాంగ్ ఉంటుంది. కానీ దీన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు, తగ్గిపోదు. అలాగే బీపీ, షుగర్కి అయితే ఎలాగైతే మనం మెడిసిన్స్ యూజ్ చేస్తామో అలాగే లైఫ్ లాంగ్ యూజ్ చేయాలంటున్నారండి డాక్టర్స్ అయితే. సో ఎక్కువగా లేడీస్లో వస్తుంది. నేను నాకు తెలిసిన వరకు నేను హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతుంటే సో నాతో పాటు వచ్చిన పేషెంట్లలో ఎక్కువగా లేడీసే ఉన్నారండి. అలాగే మా ఊర్లో, మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో కూడా చూసుకుంటే కూడా సో దాదాపు ఇట్లా నాకు ఇలా కీళ్ళవాతం వచ్చిందని తెలిసిన తర్వాత సో మా ఊర్లో అక్కడ చూసుకుంటే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు లేడీస్ ఉన్నారు. కానీ ఒకే ఒక అతను సో మేల్ ఉన్నాడు అనమాట. నాకు ఈ ప్రాబ్లం వచ్చాకైతే నేనైతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. సో ఫిజికల్గా, మెంటల్గా, సోషల్గా. ఫిజికల్గా అంటే అందరికీ తెలుస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. సో మనం నిల్చోలేము, కూర్చోలేము, నడవలేము. సో తినాలన్నా, బ్రష్ చేసుకోవాలన్నా, జుట్టు వేసుకోవాలన్నా సో చాలా ప్రాబ్లమ్స్. మెంటల్గా చూసుకుంటే ఫ్రెండ్స్, సో మనం మన లైఫ్ అంతా ఇక్కడే ఆగిపోయిన ఫీలింగ్ అనిపిస్తుంది. మేము ఏం చేసుకోలేనప్పుడు ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఒకళ్ళపైన ఆధారపడతాం. సో నా సిచ్యువేషన్లో చూసుకుంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మా చిన్నిగాడికి నా అవసరం చాలా ఉంటుంది, వాడికి అన్నీ నేనే చేసి పెట్టాలి, కానీ ఏం చేయలేకపోతున్నాను. సో ఆ బాధ ఎంత ఉంటుంది ఫ్రెండ్స్, సో అది ఎంత మెంటల్గా టార్చర్ ఉంటుంది. సోషల్గా అంటే అది నలుగురితో పని కదా ఫ్రెండ్స్, ఇక చాలా ఉంటుంది. అందుకని దానికైతే సపరేట్ వీడియో చేస్తానండి. సో ఇప్పుడు వరకు ఈ సిరీస్లో అయితే చాలామందికి అరైజ్ అయ్యే క్వశ్చన్స్ ఉంటాయి కదా, వాటికైతే ఆన్సర్స్ చెప్దాం అనుకుంటున్నాను. తర్వాత ఈ సీరీస్ కంప్లీట్ అయిపోయాక సో నాకు కీళ్ళవాతం ఉందని ఎలా తెలిసింది, సో మ్యారేజ్ అయినాకనా మ్యారేజ్కి ముందా, సో అయినా కూడా ప్రెగ్నెన్సీ ఎలా కన్ఫర్మ్ అయింది, సో ఇవన్నీ ప్రెగ్నెన్సీ తర్వాత ఎలా ఉన్నాయి పెయిన్స్, నేను ఎన్నెన్ని హాస్పిటల్స్ తిరిగాను, ఏమేమి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, సో అంతకుముందు మా ఫ్యామిలీలో ఎవరికన్నా ఉందా, ఇలాంటివన్నీ సో నా గురించి అయితే షేర్ చేసుకుంటానండి. ఫ్రెండ్స్, ఈ కీళ్ళవాతం అనగానే చాలామందికి ఇది దీర్ఘకాలిక వ్యాధియా, సో మ్యారేజ్ చేసుకోవచ్చా, సో ప్రెగ్నెన్సీ అందుద్దా, సో ఇలా చాలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా. సో వాటన్నిటిని అయితే వన్ బై వన్ అయితే మనం ఈ సిరీస్లో అయితే డిస్కషన్ చేద్దామండి. సో ఎంతో కొంత ఇంట్రడక్షన్ అయితే నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాను. సో ఇది యూజ్ అవద్దన్న వాళ్ళకి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీలో మీ సర్కిల్లో ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.